బోల్ గణేష్ మహారాజ్ కి బోల్ గజానంద మహారాజ్ కి బోల్ గణేష్ మహారాజ్ కి బోల్ గణేష్ మహారాజ్ కి.
జై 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 జై.
మీరు ముందుకు రండి.
మన తెలంగాణ ముఖ్యమంత్రి జై
బోలో గణేష్ మహారాజ్ కి జరుగు. బోలో గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
గౌరవ ముఖ్యమంత్రి గారికి
మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు వినాయక మండపానికి వచ్చేశారు. వారికి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు దానం నాగేందర్ గారు స్వాగతం చెప్తున్నారు.
చాలా welcome welcome.
వారికి ప్రత్యేకంగా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటున్నాము.
Vem Narender Reddy గారికి సీఎం గారి అడ్వైజర్ వేం నరేందర్ రెడ్డి గారు.
మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి అన్న వినాయకుని దగ్గరికి వచ్చారు.
సాలి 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 ఏ సాలి కృష్ణ యాదవ్ లక్ష్మణ్ లక్ష్మణ్
వారికి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటుంది.
ఏ లక్ష్మణ్ ఏ బాబు ఏ బాబు
మన తెలంగాణ గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వినాయక మండపానికి వచ్చారు.
ఏం సాలి సాలి ఒకటి సాలి సాలి ఒకటి పటేల్ సాలి ఒకటి
వారికి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు దానం నాగేందర్ గారు స్వాగతం పలుకుతున్నారు తెలియజేస్తున్నాను. గత సంవత్సరం కూడా
రెడ్డి గారు నరేందర్ రెడ్డి నరేందర్ రెడ్డి
పిసి పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు వినాయకుని దగ్గరకు వచ్చారు. ఆ భగవంతుడు ఖైరతాబాద్ వినాయకుని దగ్గరకు వచ్చి మరి రెండు సార్లు దర్శించుకున్నారు.
కొద్దిసేపు బాబు మహేష్ అందరూ పైనుంచి పక్క జరగండి దయచేసి.
ఉత్సవ కమిటీ
రోహన్ రెడ్డి గారు జిల్లా ఇన్ఛార్జ్ అధ్యక్షులు అయినటువంటి వారికి కూడా స్వాగతం సుస్వాగతం. ఒక సాలేండి రోహన్ రెడ్డి గారికి.
ఖైరతాబాద్ వినాయకునికి పిసిసిగా ఉన్నప్పుడు వారు ఇక్కడ వినాయకుని దగ్గరకు వచ్చారు. మా ఉత్సవ కమిటీ వారు చెప్పారు, అన్నా మీరు తిరిగి ముఖ్యమంత్రిగా మళ్ళీ తిరిగి వినాయకుని దగ్గరకు వస్తారన్నాం, వస్తారని చెప్పారు.
మహేష్ గారు వచ్చే పక్క
వారు
ఖైరతాబాద్ వేం నరేందర్ రెడ్డి గారు ఈ సాలే సార్కి సాలే సాలే జర్ర ఇక అందరు ఎక్కకండి. ఇగో అశోక్ అశోక్ దా ఏ ఉండండి ఉండండి బాబు. దయచేసి పోలీస్ సిబ్బందితో మనవి, ముఖ్యమంత్రి గారికి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున మేము స్వాగతం పలుకుతా ఉన్నాము. సార్, మీ గురించి మా ఉత్సవ కమిటీ సభ్యులు చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరితో గ్రూప్ ఫోటో దయచేసి తీసుకోవాలని మనవి చేస్తూ మరి ముఖ్యమంత్రి గారికి మీరు ఆశీర్వచనం స్టార్ట్ చేయండి, పూజ స్టార్ట్ చేయండి. కొంచెం జరుగు.
ఓం అచత్ప్రార్థ ప్రమేదా శోచదాత్తరగా ఉదవరుణ విశ్వచద ప్రాచద శ్రియామృతస్వాయుస్వారో మయదాశోభమానమహేతే ధాన్యం సదం శతం దీర్ఘమాయుష్వ. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, విష్ణువాయ నమః, వామనాయ శ్రీకృష్ణాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, మోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః,
భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమా జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనా మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణ జననోలగోత్రోద్భవస్య రేవంత్ రెడ్డి నామధేయస్య ధర్మదేవేదస్య గీతానామధేయస్య సహాగుణ కౌండిన్యస్య గోత్రోద్భవస్య సత్యనారాయణ రెడ్డి నామధేయస్య ధర్మదేవేదస్య సార్ పాప పేరు ఆయు ఆరోగ్య ఐశ్వర్యార్థం ధర్మార్థ పాప పేరు సాకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వివాహారోగ్య ఐశ్వర్యార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషాసిద్ధ్యర్థ శ్రీ మహాగణాధిపతి పూజాం ధరిష్యే.
ధైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవ జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణ స్పదాన శృణ్వన్నోతిభిస్సేదద నమో రాజపతే నమో గణపతే నమో భువే నమస్తే అస్త లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి ఆసనం సమర్పయామి, పాద పాదయోః సమర్పయామి, హస్తాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఫలాదకస్నాన విశ్వాయ చౌస్వరే బృహస్పతి ప్రచోద స్థానామంజన్వగం ఫలాదకస్నానం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి. ఓం భద్రం కర్ణేభిః దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగే స్తునోభిः యశేమదేవతముదాయः ఇంద్రారుద్రసవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి రక్షాష్టారిష్టనేమిः స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
స్వస్తి
ఓం శాంతి శాంతి శాంతిః. సన్నా మిత్ర సమర్ణः సన్నా భవత్వర్యమా సన్న ఇంద్రో బృహస్పతిః సన్నా విశ్వక్రమः. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి అర్థం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మావద తద్వక్తారోద అవధు మాం అవతు వక్తారో.
ప్రత్యక్షం త్వమేవ ప్రత్యక్షం వదిష్యామి
ఓం శాం శాం శాంతిః.
మంగళం గణనాథాయ మంగళం హరిసంభవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహస్తనే మంగళం
ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళ వేద్యాంత
యజ్ఞాయ
మూర్తే హంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళ.
మంగళాయ మంగళం.
మంగళం గణనాథాయ మంగళం హరసూనవే మంగళం విఘ్న.
కర్పూర మంగళ నీరాజనం.
ముఖ్యమంత్రి గారు ఆరతి ఇస్తున్నారు, అందరు తీసుకోవాలి. బోలో గజానంద మహారాజకి, బోల్ గజానంద మహారాజకి. లక్ష్మణ లక్ష్మణ్ ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ్ కమిటీ కింది తీసుకోపోరు ప్రవీణ్, అందరికి ఇచ్చేయండి, తీసుకోపోండి. ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ్ అందరు దయచేసి ఆగండి. ఎవరు అటు తీసుకో అన్న సార్, దండం పెట్టు, డబ్బులు అని లేస్తారు. ఏ ఉండు అడావుడు ఈరోజు ఇప్పుడు దయచేసి హడావుడి చేయకండి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మహాదండ మహా మరి కట్టండి, దాన్ని కట్టండి అమ్మా, ఏ కట్టండి అది. నాగేష్, అజిత్ రెడ్డి గారు, అజిత్ అక్కడ ముందే కట్టి పెట్టొద్దా? ముందే కట్టి పెట్టాలి కదా. గట్టి కట్టరా నాగేష్, లాస్ట్ టైం కూడా కింద పడిపోయింది. గట్టి అక్కడి ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి ఖైరతాబాద్ ఆపండి, ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వారికి సన్మానం జరుగుతుంది. తర్వాత ముఖ్యమంత్రి గారు మీ అందరినీ వచ్చినటువంటి భక్తులు, అశేషమైనటువంటి భక్తులని ఉద్దేశించి మాట్లాడతారు. సుమారు సార్ ఈరోజు తొమ్మిదవ రోజు పదో రోజు అవుతుంటే సుమారు డెబ్బై లక్షల మంది, రోజు ఐదారు లక్షల మంది జనాలు రావడం అనేది ఖైరతాబాద్లో వెలిసినటువంటి వినాయకుడిని దర్శించడానికి వచ్చారు. అది ప్రధానంగా మా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈరోజు జిహెచ్ఎంసీ కానీ, పోలీస్ సిబ్బంది కానీ, ఆర్ఎండ్బి కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, మెట్రో వాటర్ వర్క్స్ కానీ, మిగతా డిపార్ట్మెంట్లు అన్నీ కూడా పీడబ్ల్యూడి కానీ, వారు పోలీసు ప్రత్యేకంగా G H M C police twenty four into seven పనిచేసినటువంటి వారికి, ఇక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా కూడా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా వారు కూడా సహకరించడము, వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఈ పవిత్రమైనటువంటి రోజుని పురస్కరించుకొని మరి అధికారులు ఎవరైతే మాకు సహకరించారో జిహెచ్ఎంసీ కానీ, కలెక్టర్ హైదరాబాద్ కానీ, ఆర్ఎండ్బి కానీ, మా యొక్క ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు కూడా ఎప్పటికప్పుడు మాకు ఇక్కడ పర్యవేక్షిస్తూ జరిగినటువంటి ఏర్పాట్ల విషయంలో మాతో సంప్రదించి మాకు సహకరించినందుకు వారికి కూడా మా గ్రేటర్ హైదరాబాద్ మేయర్ గారికి, బల్మూరు వెంకట్ గారికి, రోహన్ రెడ్డి గారికి, మా యొక్క వేం నరేందర్ రెడ్డి అన్న గారికి అందరికి కూడా పేరు పేరున ఉత్సవ కమిటీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఉత్సవ కమిటీ వాళ్ళు దయచేసి మీరు ఇక్కడ ఉండండి, ముఖ్యమంత్రి గారు అక్కడ వచ్చిన తర్వాత అందరితో గ్రూప్ ఫోటో తీసుకుంటారని మనవి చేసుకుంటూ, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత మేము సన్మానం చేస్తాం. సన్మానం అయిన తర్వాత ముఖ్యమంత్రి గారితో గ్రూప్ ఫోటోస్ ఉంటాయి. Thank you.
Khairatabad Ganesh ఉత్సవ సమితి ఆధ్వర్యంలో డెబ్బై ఒక్క సంవత్సరాల క్రితము ఒకే ఒక అడుగు గణేశుడిని ప్రతిష్ఠించుకొని ఆనాడు ప్రారంభించుకున్న ఈ గణేష్ ఉత్సవాలు ఈనాటికి డెబ్బై ఒక్క సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. నాకు అందిన సమాచారం మేరకు ఈనాడు గణేష్ ఖైరతాబాద్ అరవై తొమ్మిది అడుగుల ఎత్తుకు ఎదిగి దేశంలోనే గణేష్ ఉత్సవాలంటే ప్రతి ఒక్కరూ ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి వాళ్ళు నిర్వహిస్తున్న ఈ పండుగ కార్యక్రమాన్ని చర్చించుకునే విధంగా ఈ డెబ్బై ఒక్క సంవత్సరాలు వాళ్ళు ఎక్కడ ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంత కష్టం వచ్చినా వాటన్నింటిని భరించుకుంటూ దేశంలోనే ప్రతిష్టాత్మకంగా ఈ ఉత్సవాలను నిర్వహించినందుకు ఉత్సవ సమితిలో ఉన్న మిత్రులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఒక్క కార్యక్రమం ఒక్క సంవత్సరం చేయడం, ఒక్కసారి చేయడమే కష్టమైన పని ఈ రోజుల్లో. కానీ డెబ్బై ఒక్క సంవత్సరాలు ఎన్నో రకాల పరిస్థితులు, ఈ మహానగరంలో ఎన్ని ఉపద్రవాలు వచ్చినా వాటన్నిటిని తట్టుకొని నిలబడి ఈనాడు పోటీ యుగంలో ఎంతోమంది పెద్ద పెద్ద గణపతి విగ్రహాలను ప్రతిష్ఠించిన ఖైరతాబాదు గణపతి దేవుడికి పోటీ లేదు, సరిరారు అనే విధంగా నిర్వాహకులు నిర్వహించుకుంటూ వచ్చిండ్రు. ఈరోజు ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా, ఈనాడు ముఖ్యమంత్రిగా మీ దగ్గరికి వచ్చి మీ సంతోషంలో ఈ ఉత్సవంలో పాల్గొనడం నాకు చాలా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించే కార్యక్రమం. ఈరోజు మీకు అందరికీ తెలుసు, హైదరాబాదు నగరంలో ఒక లక్ష నలభై వేల విగ్రహాలని రోజు ప్రతిష్ఠించుకొని చాలామంది గణేష్ ఉత్సవాలను నిర్వహించుకుంటున్నారు.
దేశంలో ఎక్కడా లేని విధంగా ఏ రాష్ట్రంలో ఏ నగరంలో గణేష్ ఉత్సవాలకు ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్తు ఇచ్చిన సందర్భం లేదు. ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఎక్కడ చిన్న చిన్న గల్లీలల్లో గణేష్ విగ్రహాలను ప్రతిష్ఠించుకున్న వాళ్ళందరికీ ప్రభుత్వం అధికారికంగా ఉచిత కరెంట్ ఇవ్వడం ద్వారా గణపతి దేవుడి యొక్క భక్తుల మనోభావాలను గౌరవించే విధంగా, అదేవిధంగా మిత్రులు దానం నాగేందర్ గారు చెప్పినట్టు మా పోలీస్ సిబ్బంది కానీ, మా మున్సిపల్ శాఖ సిబ్బంది కానీ, మా కలెక్టర్ సిబ్బంది కానీ, అదేవిధంగా మా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, హైదరాబాద్ నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి గారు, అదేవిధంగా శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులు అందరూ కూడా ఎక్కడ ఏ సమస్య వచ్చినా ఆ సమస్యకు సత్వరమే పరిష్కారం చూపించుకుంటూ ఎక్కడ చిన్న చిన్న చెదురుమదురు సంఘటనలు జరగకుండా ఈరోజు ఈ గణేష్ ఉత్సవాలను పూర్తి చేసుకున్నాం. ఇది ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి, ప్రభుత్వం యొక్క చేస్తున్న ప్రయత్నానికి ఇది ఒక మచ్చు తునక మాత్రమే. అందుకే భక్తులందరికీ గణేష్ ఉత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడమే కాకుండా ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో ఈ ఉత్సవాలను ముగించుకోవాలి. హైదరాబాదు నగరం అభివృద్ధి చెందాలి. ఈరోజు ఈ ఏర్పాట్లకు ట్యాంక్ బండ్ మీదనే కాదు, వివిధ ప్రాంతాలలో ఎక్కడికక్కడ స్థానికంగా గణేష్ నిమజ్జనానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేసిండ్రు. అందరూ ఒకే సమయంలో ఎక్కువగా వచ్చి హడావిడి జరగకుండా సమయాన్ని పాటించుకుంటూ స్థానికంగా ఉన్న వసతులను వెసులుబాటును బట్టి అక్కడనే గణేష్ నిమజ్జనాన్ని చేసుకోవడం ద్వారా ఈ నగరం చాలా ప్రశాంతంగా పండుగలకు వేదిక అవుతుంది. మత సామరస్యానికి హైదరాబాదు నగరం ఒక గొప్ప ఉదాహరణగా మనందరం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఏది ఏమైనా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి డెబ్బై ఒక్క సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు. మరొక్కసారి నిర్వాహకులకు అందరికీ పేరు పేరున వారిని అభినందిస్తున్నా. ఇంత మంచి కార్యక్రమం దేశంలోనే తెలంగాణ రాష్ట్రానికి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి పేరు తీసుకొచ్చింది. ఈ పేరు భవిష్యత్తులో కూడా నిలబెట్టుకోవాలి. మీకు అవసరమైన అన్ని రకాల సహకారాలని మా అధికారులు, ప్రభుత్వం అందిస్తుందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా, ధన్యవాదాలు.
Thank you very much sir. ప్రధానంగా ప్రధానంగా ఇప్పుడు ఉత్సవ కమిటీ ద్వారా నేను ముందు సన్మానం చేసిన తర్వాత ఉత్సవ కమిటీ సభ్యులందరినీ అక్కడ పిలు కంగారు పడొద్దని మనవి చేస్తాను. మా రాజ్ కుమార్ గారు
ఇప్పుడు దానం నాగేందర్ గారు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారి శాలువాతో సన్మానం చేస్తా ఉన్నారు.
మనం ప్రియ ముఖ్యమంత్రి గారికి చిరుకానుక.
రాజ్ కుమార్ గారు ఉత్సవ కమిటీ చైర్మన్ గారు, వీణా మాధురి వేసినావా అమ్మ? రాజ్ కుమార్ అయ్యి నరేందర్ అన్న రావే, ఎందుకట్లా చేస్తున్నావు? ఇప్పుడు వేం నరేంద్ర అన్న శాలి కడిగిరా. ఏయ్ ఎక్కడ దిక్కులు చూస్తున్నారా నువ్వు? ఇట్లా పట్టుకో.